మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి డివిజన్ పరిధిలోని సఫీల్గూడ మినీ ట్యాంక్ బండ్ చెరువును సందర్శించిన హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి, మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ సఫీల్గూడ చెరువును సుందరీకరణ చేయాలని గత కొన్ని రోజులుగా కోరుతున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు నగర మేయర్తో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్ ఇక్కడ ప్రాంతాలను సందర్శించారు. ఈ సందర్భంగా శ్రవణ్ ఇక్కడ ఉన్న పరిస్థితులను, దీని వలన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులకు వివరించారు. ఇక్కడ సమస్యలను పరిష్కరించాలని అధికారులకు కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి, జోనల్ కమిషనర్, సంబంధిత అధికారులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Shravan టైంలో వచ్చిందా?
ఓకే, టైం వచ్చింది.
సిక్స్ థర్టీ, ఇంకా ఫైవ్ మినిట్స్ ఎర్లీ వచ్చిన.
Congratulations, you have done great job.
ఎక్కడ? Good morning, good morning, good morning. Come, good morning, good morning.
Commissioner గారు వచ్చారు.
ఆమె వస్తుంది. ఆమె ఇంకా I cannot say.
Thank you so much.
ఇస్తాను నేను ఇవాళ.
Okay, రాలే.
ఇస్తా ఇస్తా. ఆహా, ఇంకా స్టార్ట్ కాలేదు. అది ఫోన్లో ఎత్తాను. I total six thirty. ఇదా? ఓకే ఓకే. రెండు పెడదామా?
లార్విసైడ్ ఆల్సో అక్క.
యా.
అంటే old larvicides got mutated. So మనం ఏంటంటే హెర్బల్ మోడ్లో ఏమన్నా ఉన్నటువంటి కొత్త లార్విసైడ్స్, నేను అదే చెప్పాను అగ్రికల్చర్ యూనివర్సిటీతో మాట్లాడుతూ మాట్లాడి వాటిలో ఉన్నటువంటి కొత్త లార్విసైడ్స్ ట్రై చేయండి. ఇప్పుడు వాటి మ్యూటేట్ అయిపోయినాయి, దానివల్ల మనకి ఏం ఉపయోగం ఉంది? నేను చేసిన అక్క, మన ఆఫీస్లో మొత్తం పొగేయించి తలుపులు వేసి దాంట్లో దోమలు వదిలినా చూశాను. యాక్చువల్లీ రికార్డ్ కూడా చేసిన, అంటే వీడియో రాలే కానీ హ్యాపీగా తిరుగుతున్నాయి దోమలు. వితౌట్ నాకు ప్రాబ్లం, నాకు దగ్గు వస్తుంది తప్ప దోమలకి ఏం రావట్లేదు.
ఎందుకు?
Because అది పని చేయట్లేదు, రెసిస్టెంట్ అయిపోయినాయి దాన్ని.
What is other alternative? మీరు చూడండి and you show them you know once. Why don't you మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయండి. అదర్ వాకర్స్ వచ్చినప్పుడు you try to come with up. And I know you know morning time fogging ఎక్కువ చేస్తారు అని నేను విన్నాను, ఆర్ ఈవినింగ్ చేస్తారు, or evening.
Evening, morning, evening.
So you try to, when the walkers అదే, you try to demonstrate. అది చేసి వాళ్ళకి చూపించండి. So let them be happy. If they not happy, let them.
ఒక్కసారి అక్కడ కూడా
I total six thirty. ఇదా? ఓకే ఓకే.
మనం మళ్ళీ అంత లోపల కింద క్లీనింగ్ అదంతా వెళ్తున్నాం కదా, effortless.
Green colour
yeah madam, ఇది పెడితే అయిపోతుంది ఇప్పుడు.
చెత్త వేయకుండా పీపుల్ వాక్ అక్కడ నుంచి. I'm already inspecting the place. Where are you? Six thirty I told. ఇప్పటికప్పుడు మెయింటైన్ మనం చేయలేమా? No, no, I'm asking చెయ్యాలి. But why are you not maintaining? I'm asking you. Every time he complain, every time he comes to municipality and ఆయన ఇస్తారు, మాట్లాడుతున్నారు. అంటే just you're just taking it for granted. Look at that, look at that state. అంటే మెయింటైన్ చేయాలని మరి మీరు ఏం చేస్తున్నారు?
శాండ్ అయితే ఉన్నాము ఉంది madam.
Yadagiri sir, Yadagiri sir, Yadagiri sir, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు వాళ్ళు మాట్లాడతారు.
No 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 I'm talking I'm talking water అదంతా అట్లా ఫంగ ఈ చెట్లు ఏదైతే ఉంది చూడండి ఇట్లా అంటే why can't we maintain that అని నేను అడుగుతున్నాను.
రెండు
అంటే do we have to tell you all the time?
sanitation వాళ్ళతో మాట్లాడతాం. Sanitation వాళ్ళు
No, this is wrong అండి. నేను చెప్తున్నా, ఇంత చిన్న pond if you are not able to maintain it, you tell. వేరే ఆఫీసర్ని పెడదాము.
శానిటేషన్ నేను చెప్తాను madam.
చెప్పాలి Ravi, this is not right. అంటే మనం ఉట్టి వినాయక చవితికే మనం యూజ్ చేసుకుంటున్నాం అంటే that's not right.
లేదు,
What I'm trying to say, see, all this at least to be done, it should be maintain.
rank vegetation తీసేయాలి, పిచ్చి మొక్కలు.
And అక్కడ చూడండి, ఆ ఫంగస్ చూడండి ఎట్లా పట్టేసింది అటు సైడ్ నాసు. This is what he's been going on telling me.
ఇప్పుడు వినాయకుడి దగ్గర ఈ సైజు కానీ లేదా వాల్యూమ్ కానీ సరిపోవట్లేక మనకు వచ్చే విగ్రహాలు
అదే మీరు అంటున్నావు కదా, డీప్ చేయండి కొంచెము. ఎప్పుడైతే పెట్టి ఇది సాఫ్ చేయించేటప్పుడు రవి, can we do it deeper? Can we go little deeper than this?
Yeah, yeah, yeah.
Technically we can go ma'am.
We are we are proposing, ma'am. Actually, phase one we did this uh, retaining wall.
Yes, I you did that.
So we arrested. Actually, ఈ టైం కింద ఫుల్ ఆఫ్ వాటర్ ఉండాలా ఆ సీపేజ్ తోటి, కానీ we arrested it.
అవును,
ఇప్పుడు ఒక వాల్ పెడదామని అక్కడ కొంత గ్యాప్ పెట్టినందుకు ఈ సీపేజ్ ఉంది మేడం. ఆ ఓపెనింగ్ ఉంది, అది కూడా ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాం. ఆ, ఈ అయ్య- అయితే సెకండ్ ఫేజ్ లో అక్కడ సైడ్ వాల్ వస్తుంది, ఇక్కడ సైడ్ టోటల్ గా వాల్ వచ్చి ఇది ఒక షేప్ లోకి వస్తుంది.
ఇది ఈ వాల్ ఇక్కడికి వచ్చేస్తుందా?
అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఫీట్ కిందకి దిగుతాం.
ఫస్ట్ ఇక్కడ వాల్ పెట్టండి, because you have
Yeah yeah
Safilguda చెరువు మీద ఉన్నాము.
all that మట్టి ఇక్కడ నుంచి వస్తుంది
yeah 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 we doing, madam.
Safilguda చెరువు మీద, Safilguda
కదా, ఆ loose soil is coming this way. So you go for
Ma'am
Janata
retaining wall. I just
ma'am ma'am
lake ఉంది, Safilguda lake
give sanction, you go for retaining wall here.
ma'am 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 we did up to that stretch, that's point, and we will extend it up to that. ఇది టోటల్ గా ఒక కాంపౌండ్ వాల్ అయినాక లోపల వన్ అండ్ హాఫ్ ఫీట్ కిందికి దిగుతాం మేడం.
ఎప్పుడు నాకు చెప్పండి. ఇది first thing today, today from today
time
yeah
start cleaning up the entire thing నాకు, because I come next week.
okay,
Entire అదే చెట్లు గిట్లు ఇవన్నీ కూడా it should look clean. And whatever you going to do, Ravi,
మంచి ma'am.
ma'am.
మనం డీప్ పోదాం దీంట్లో.
అలాగే
Yeah
As Shravan is suggesting, will go.
smooth గా gradient లాగా అట్లా మరి డీప్ అండ్ నా వాల్యూమ్ ఎక్కడెక్కడ దీని సైజ్ పెంచాలి అక్కడ.
Yeah, అంతే కదా శ్రవణ్? నీకు డీప్ పోవాలి అంటే ఎక్కడికి పెంచాలంటున్నావు?
అంటే పాసిబుల్ ఒకవేళ జరిపితే జరపండి, లేదా
మనం జరపలే wall.
lake
లోపల జరపనప్పుడు జరపనప్పుడు deep అని చేయండి.
No, we cannot do that.
ఇటువైపు కూడా కొంచెం మెయింటైన్ చేయండి సార్.
ఎలాగో అది లేక్ పాలసీ అది కదా, మనమేం చేయడం కరెక్ట్.
ఎందుకంటే మనం ఇప్పుడు don't talk, because retaining wall already మనం తీసుకున్నాం కాబట్టి I will not
లేక్ పాలసీలో మళ్ళీ
ठीक है, okay okay let us go deeper in that case
take
లేదు సార్, మీకు అదే
actually.
deeper.
Gradient లాగా చేసి
కూడా అక్కడ చూడండి, అక్కడ చెరువు అక్కడ తీసుకెళ్తాను.
Already ma'am ma'am already ఆ వాల్ దగ్గర మనం వన్ అండ్ హాఫ్ ఫీట్ కిందికి దిగినాం ఆల్రెడీ. సో అప్ టు ఒక త్రీ మీటర్స్ అంతా ఇప్పుడు అది సంప్ లాగానే ఉంది, కిందికి డౌన్ అయి ఉంది. సో అదే లెవెల్ మనం ఇది మొత్తం డెప్త్ చేద్దాం.
ఇంకా తీసుకపోవడానికి ట్రై డెప్తింగ్ చేద్దాం
అదే ఫేజ్ టూ మనం చేసేది ఫేజ్ టూ
చెయ్యాలి చెయ్యాలి.
అదే ఫేస్డ్ గా
ప్రపోజల్ అదే మేడం.
So it will be use.
ఆ ప్రపోజల్
Ma'am. అక్కడ
ఎన్ని
ఇంకోటి ఏంటంటే మేడం,
లేలే మహేష్, అక్కడేమో ర్యాంప్ దిగుతారు,
వినాయకులు పడతాయి ఇక్కడ?
ర్యాంప్ అవుతుంది.
అక్కడ జనాలు దిగి ఏమైనా వస్తారు.
అవును.
అక్కడ టక్కన కొట్టకుండా స్మూత్ గా ఇట్లా అట్లా here The maximum depth.
Yeah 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 we we will maintain. Sir,
ఆ గేట్ నుంచి వస్తుందా, ఆ, దిగుతుందా
మన
అంటే చిన్న
మన
బండ్లు
చిన్నవి కాదు మ్యామ్, ఇక్కడ వెహికల్స్ అన్ని ఇక్కడ చిన్న
వెహికల్?
మన బండ్లు తీ-
చిన్నవి
కాదు సార్, మీరు
తీసుకోపోనీకి
తీసుకొని ఇండోర్లో వస్తారు.
క్లీన్ చేయడానికి your
ramp.
ఆ వెహికల్ అక్కడ నుండి దిగుతుంది.
Yes ma'am, yes,
vehicle will come from there and do it.
Yes yes ma'am, yes ma'am, అంతే
అంతే ma'am.
ఇది మనము చాలా డీప్ ఇప్పుడు లేదు కాబట్టి we can just have people and clean up the entire thing,
వస్తుంది.
మీరు ఆ కార్నర్
right?
Yes yes
లో చూడండి అక్క, అక్కడ చూడండి, అది సివరేజ్ అక్క.
All surrounding will get it done today, ma'am, immediate గా ఈ రోజే చేపిస్తాం.
ఆ సివరేజ్ వాటర్ లో మనం వినాయకుడిని వేయాలి, అది ప్రాబ్లం.
క్లియరెన్స్ ర్యాంక్ వెజిటేషన్ అంతా
ఎక్కడి నుంచి
ఆ
పిచ్చి మొక్కలని
వస్తుంది కాల్?
లాస్ట్ లో సివరేజ్ కనబడుతుంది చూసారా, ఆ లీకేజ్ ఉండదు, లీకేజ్ ఉండద్దు.
అది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు.
ఆ దాంట్లోకి వెళ్ళి వస్తుందో వెనకకి వెళ్ళి వస్తుందో ఆ సివరేజ్ ఉండద్దు.
చూడండి.
ఆ
సీపేజ్ మ్యామ్
మనం
సీపేజ్ మ్యామ్ ఇక్కడ మ- ఇక్కడ మనం ఓపెనింగ్ ఉంది ఇంకా కొద్దిగా.
సమ్వేర్.
ఆ చాంబర్ షట్టర్ పెడదాం అనుకున్నాము, అందుకు కింది నుండి సీపేజ్ వస్తుంది.
ఆ, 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 ఆ.
సో అది ఈ నిన్న లెవెలింగ్ అయింది.
ఆ.
సో దాన్ని క్లోజ్ చేసేస్తాం. టూ డేస్ లో అది క్లోజ్ అయిపోతుంది, two or three days ma'am.
ఉమ్, ఉమ్,
అయిన తర్వాత ఈ సీపేజ్ టోటల్ గా అరెస్ట్ అయిపోతుంది.
ఉమ్.
లేకపోతే సార్ని అడగండి, ఇప్పటికీ నిండు ఉంటది యాక్చువల్ గా seepage.
అప్పుడు లీ అప్పుడు క్లీన్ అయిపోయినాక, no, when that stop, this entire thing you'll push out.
Yeah
ఇది push out చేసి మళ్ళీ ఇది చేస్తా.
yes yes ma'am, yes yes ma'am, yes.
బయటికి బయట క్లీన్ చేసి చేయాలి.
Will do బయట పెట్టి అంత.
లే మ్యామ్, ఇప్పుడు మనం రిటైనింగ్ వాల్ కట్టక ముందు సార్ని అడగండి, ఇది ఆల్మోస్ట్ పాండ్ లాగా నిండి ఉండేది సీపేజ్ వాటర్ తోటి, నల్లగా వాటర్, ఆ వాటర్ ఇప్పుడు అరెస్ట్ అయిపోయి ఆ చిన్న సీపేజ్ తోటి ఈ మాత్రం వాటర్ అది.
ఓకే, నాకు Ravi, ఈ టూ త్రీ డేస్ లో మాత్రం I want entire
So we did successful
ఈ క్లీనింగ్ మొత్తం ma'am.
thing to be clean. ఆ సీపేజ్ ఏంటో అది క్లోజ్ చేసేసి arrest it, whatever whatever you want do, just do that.
ఎస్,
ఈ కాంపౌండ్ వాళ్ళది మనకి ఎస్టిమేషన్ చేశారా రవి?
చేసాం మ్యామ్, ఫేజ్ టూలో చేసాం.
చేశారా? ఫేజ్ టూ చేసేసారా?
యా యా
సో ఎస్టిమేట్స్ ఎంత ఉన్నాయి ఈ వాల్కి ఈ వాల్కి
ఇప్పుడు ఇది సెవెంటీ ల్యాక్స్ వస్తుంది మేడం. యా, ఈ ఇది టోటల్ కింద డీపెనింగ్ కూడా, డీపెనింగ్ కలిపి అయ్యా అయ్యా సెవెంటీ ల్యాక్స్ వస్తుంది.
అన్ని కలిసి సెవెంటీ ల్యాక్స్ వస్తుందా? Okay, I think we should.
అయితే థర్డ్ థర్డ్ ప్రపోజల్ ఏంటంటే మ్యామ్, ఇప్పుడు ఇక్కడ నుండి అటు సైడ్ రోడ్ ఉంది, ఆ గేట్స్ బయట కనబడుతుంది చూడండి మీకు.
అంతే. అవును, రోడ్ ఉంది.
సో దానికి మేము యాక్చువల్గా ఎంఎస్ బ్రిడ్జ్ చేద్దాం అనుకుంటున్నాం. ఎంఎస్ ఆ పిల్లర్స్ అంటే చెరువు ఉంది కదా madam, it's not possible that much easy. So అదేసి ఈ రోడ్ చేస్తే vehicles at least four up to car అన్నా ఇట్లా వచ్చేసి వాళ్ళు అట్లా పాస్ అయ్యి అట్లా వెళ్ళిపోతారు.
అది లేక ఇప్పుడు అది అది what ఇదా?
అదంతా చెరువు యాక్చువల్లీ.
యా,
సో దీనివల్ల ఏమవుతుంది, దోమలకు. ఇంకా లోపల మీకు చూపిస్తాను. అసలు ఈ- దీన్ని ఇప్పుడు
ఇది బాత్రూమ్స్, బాత్రూమ్ రిపేర్స్ కావాలా?
రిపేర్స్ అసలు మెయింటెనెన్స్ ఇవ్వాలి.
మెయింటెనెన్స్ అంటే వాటర్ ఇది లేదు.
మెయింటెనెన్స్ మనమే ప్రతిసారి చేస్తున్నాం అక్క, బట్ this is H M D.
అంటే మనం చేస్తున్నాం అంటే ఎవరు?
మన జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ మనం వినాయక చవితి చేసినప్పుడు బాగోదని చెప్పి మనం ఇది చేస్తున్నాం.
జిహెచ్ఎంసి చేస్తుంది. Okay okay
కానీ it is the job of H M D A to repair it, maintain it, but they are not coming and looking after it.
okay
అంటే ఆన్ డైలీ బేసిస్ వాళ్ళు పబ్లిక్ వస్తున్నారు, వాడుతున్నారు.
What does it?
వాడుతున్నారు సార్ చాలా.
Therefore
అసలు మనం పోలేం లోపలికి, అలా ఉంది యాక్చువల్లీ.
Okay okay
note చేసుకోండి.
Washroom is in very bad condition.
అదే అదే corporators talking to me.
ఇక్కడ ఎందరు వాకర్స్ వస్తారు శ్రవణ్
ఇక్కడ ఇక్కడ టూ టూ థౌజండ్ పైన వస్తారు అక్క.
పైన?
చాలా మంది ఉంటారు, టూ థౌజండ్ పైన వస్తారు, చాలా రెగ్యులర్గా వస్తారు బేసికలీ.
ఆ.
పెద్ద లాఫింగ్ క్లబ్ కూడా నడుస్తుంది, ఒకసారి పలకరిస్తాను.
అంటే పార్కింగ్ ఏరియాలోనే నడుస్తుందా ఇవన్నీ?
పార్క్ అంటే ఇంకా వాళ్ళు ఇక చేసుకుంటారు పెద్దవాళ్ళు. ఇక చూడండి అక్క, గుర్రపు డెక్క లోపల లేదక్క, లోపల ఉంది కొంచెం, అది యోగా చేస్తారు ఇట్లా.
Is there not a place where they can do it?
ఇక్కడ చెరువు చూపిస్తారు,
ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్.
ఇదంతా లాఫింగ్ క్లబ్ చేస్తారు వీళ్ళు అంట. ఇది అక్క, ఇప్పుడు ఇది యాక్చువల్లీ స్లూవేజ్ వాల్ బేసికల్. ఇక్కడ మనము వినాయకుడిని బతుకమ్మ, ఇక్కడ ట్రైన్స్ వస్తాయి అక్క,
దీంట్లో వాటర్ నింపుతారా అప్పుడు?
దీంట్లో వాటర్ నింపి మనం యాక్చువల్ దీంట్లో అక్కడ లీకేజ్ అయ్యి డ్రైనేజ్ వాటర్ వస్తుందని చెప్పి ఆ గోడ శాంక్షన్ తీసుకున్నాం, మీరే ఇచ్చారు యాక్చువల్లీ.
ఉమ్, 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 ఉమ్,
ఈ గోడలో ఏంటంటే మనకు ఆ డ్రైనేజ్ వాటర్ దీనిలో వచ్చి వినాయకుడు వేసే దగ్గర కలవద్దని చెప్పి ఆ గోడ కడుతున్నాం.
ఉమ్.
ఇప్పుడు దీన్ని ఇంకా డీపన్ చేయాలి, కొంచెం ఇంకా అడిషనల్గా చేసి ఫ్రెష్ వాటర్ వేసి దీంట్లో వినాయకుడిని బతుకమ్మని చేయాలి అక్క యాక్చువల్లీ.
దాన్ని కొంచెం ఉమ్.
అప్పుడు మీరు గుర్రపు డెక్క లాస్ట్ వరకు చూస్తూ
రవి చూస్తున్నారా? నమస్తే రవి, చూస్తున్నారా? కమ్, కొంచెం ఆగండి. యా,
చూడండి
So ma'am, what we can do is, ma'am, Mahesh ఉన్నావా?
చ
Sir. Yeah, is our D E here, ma'am, deputy executive engineer.
Yeah.
For the Vinayaka Chavithi in specific అయితే ఇక్కడ మనం క్లీనింగ్ ఒకటి చేయడమే కాకుండా we'll this time also, last time also told, ma'am, alum add చేద్దాం. So the alum alum will clear the water lot, turbidity and all it will reduce.
ఏం యాడ్ చేద్దాం? What is that? Okay.
And మన టౌన్లలో water
ఎందుకు ఇంత డర్టీగా ఉంది చెప్పండి? Is this G H is G H M C maintain కదా ఈ పాండ్ అయితే?
it comes
ఎస్ Yes
జిహెచ్ఎంసీ కదా? It says very clearly. Why is it, నేను ఆఫీసర్లు అని అడుగుతున్నాను, why is it so dirty? Now tell me. ఆ మురికి ఏంటి, ఆ ఫంగస్ ఏంటి, ఇది ఈ చెట్లు ఏంటి? అంటే ఎప్పటికప్పుడు మెయింటైన్ మనం చెయ్యమా? No no I'm asking చెయ్యాలి, but why are you not maintaining?
చేయాలి madam, చేయాలి
I'm asking that. Every time he complain, every time he comes to municipality and ఆయన ఇస్తాడు, మాట్లాడుతాడు. అంటే just you're just taking it for granted. Look at that, look at that state. అంటే మెయింటైన్ చేయాలని మరి మీరు ఏం చేస్తున్నారు?
మ్యామ్. ఈ డే- ఈ శాండ్ మెటీరియల్ అయితే మనం వర్కింగ్లు ఉన్నాం కనుక ఆ డంప్ ఉంది madam, లేకపోతే మిగతా కూడా.
No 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 I'm talking I'm talking water.
yeah,
అదంతా అట్లా ఫంగ ఈ చెట్లు ఏదైతే ఉంది చూడండి ఇట్లా. అంటే why can't we maintain that అని నేను అడుగుతున్నాను. అంటే do we have to tell you all the time?
sanitation వాళ్ళతో మాట్లాడదాం, sanitation వాళ్ళతో.
Rank
No, this is wrong అండి. నేను చెప్తున్నా, ఇంత చిన్న pond, if you are not able to maintain it, you tell, వేరే ఆఫీసర్ని పెడదాము.
Yeah, will maintain శానిటేషన్ వాళ్ళు నేను చెప్తాను మేడం, నేను చెప్తాను.
చెప్పాలి రవి, this is not right. అంటే మనం ఉట్టి వినాయక చవితికే మనం యూజ్ చేసుకుంటున్నాం అంటే that's not right.
దిగ్ చేయమని
What I'm trying to say, see, all this at least to be done, it should be
rank vegetation తీసేయాలి
నేను మాట్లాడిపిస్తాను.
maintain. And అక్కడ చూడండి, ఆ ఫంగస్ చూడండి ఎట్లా పట్టేసిందో అటు సైడ్ నాసు.
పిచ్చి మొక్కలు.
This is what he's been going on telling me.
ఇప్పుడు వినాయకుడి దగ్గర ఈ సైజు కానీ లేదా వాల్యూమ్ కానీ సరిపోవట్లేక మనకు వచ్చే విగ్రహాలు
అదే మీరు అంటున్నావు కదా, డీప్ చేయండి కొంచెము. ఎప్పుడైతే పెట్టి ఇది సాఫ్ చేయించేటప్పుడు, Ravi, can we do it deeper? Can we go little deeper than this?
Yeah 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 we are we are proposing, ma'am.
Technically we can go, ma'am.
Actually, phase one we did this uh, retaining wall.
Yes, I you did that.
So we arrested actually ఈ టైం కింద ఫుల్ ఆఫ్ వాటర్ ఉండాలా ఆ సీపేజ్ తోటి, కానీ we arrested it.
అవును.
ఇప్పుడు ఒక వాల్ పెడదామని అక్కడ కొంత గ్యాప్ పెట్టినందుకు ఈ సీపేజ్ ఉంది మేడం. ఆ ఓపెనింగ్ ఉంది, అది కూడా ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాం.
ఇది ఈ వాల్ ఇక్కడికి వచ్చేస్తుందా?
అయితే సెకండ్ ఫేజ్లో అక్కడ సైడ్ వాల్ వస్తుంది, ఇక్కడ సైడ్ టోటల్గా వాల్ వచ్చి ఇది ఒక షేప్లోకి వస్తుంది. అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఫీట్ కిందికి దిగుతాం.
ఫస్ట్ ఇక్కడ వాల్ పెట్టండి, because you have all that మట్టి ఇక్కడ నుంచి వస్తుంది కదా.
Yeah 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 we doing, ma'am
ఆ loose soil is coming this way, so you go for retaining wall.
ma'am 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 we did up to that stretch, that's point, and we will extend it up to that.
I just give sanction, you go for retaining wall here.
ఇది టోటల్గా ఒక కాంపౌండ్ వాల్ అయినాక లోపల వన్ అండ్ హాఫ్ ఫీట్ కిందికి దిగుతాం మేడం. We are deepening.
ఎప్పుడు నాకు చెప్పండి. ఇది first thing today today from today start cleaning up the entire thing నాకు, because I'll come next week.
Yes, yeah, okay, yeah,
Entire అది చెట్లు గిట్లు ఇవన్నీ కూడా it should look clean. And whatever you going to do, Ravi,
మంచి ma'am.
Ma'am, అలాగే
మనం కొంచెం డీప్ పోదాం దీంట్లో.
Yeah ma'am, yeah,
As Shravan is suggesting, will go.
smooth gradient లాగా
Yeah, అంతే కదా శ్రవణ్?
yes yes yes
నీకు డీప్ పోవాలి.
డీప్ అండ్ వాల్యూమ్ ఇక్కడెక్కడ దీని సైజ్ పెంచాలక్క. అంటే
పె- అంటే ఎక్కడికి పెంచాలంటున్నావు?
ఇప్పుడు అంటే పాసిబుల్ ఒకవేళ జరిపితే జరపండి, లేదా లో జరపనప్పుడు జరపనప్పుడు deep అని చేయండి.
మనం జరపలేం wall. No, we cannot do that.
ఇటువైపు కూడా కొంచెం మెయింటైన్ చేయండి సార్.
ఎందుకంటే మనం ఇప్పుడు don't talk, because retaining wall already మనం తీసుకున్నాం కాబట్టి I will not
లేక్ పాలసీలో మళ్ళీ
ठीक है, okay okay let us go deeper in that case actually.
take
అదే Gradient లాగా
deeper.
కూడా అక్కడ చూడండి అక్క చెరువు, అక్కడ తీసుకెళ్తాను
చేసి
ma'am already ఆ వాల్ దగ్గర మనం వన్ అండ్ హాఫ్ ఫీట్ కిందికి దిగినాం ఆల్రెడీ.
మిమ్మల్ని.
సో అప్ టు ఒక త్రీ మీటర్స్ అంతా ఇప్పుడు అది సంప్ లాగానే ఉంది, కిందికి డౌన్ అయి ఉంది. సో అదే లెవెల్లో మనం ఇది మొత్తం డెప్త్ చేద్దాం.
ఇంకా తీసుకుపోవడానికి ట్రై డెప్తింగ్ చేద్దాం.
అదే ఫేజ్ టూ మనం చేసేది ఫేజ్ టూ
చెయ్యాలి చెయ్యాలి
అదే ఫేస్డ్గా
ప్రపోజల్ అదే మేడం, ఆ ప్రపోజల్ చేస్తున్నాం.
So it will be useful.
Ma'am. అక్కడ
ఎన్ని
ఇంకోటి ఏంటంటే మేడం,
లే మహేష్, అక్కడేమో ర్యాంప్ దిగుతుంది,
వినాయకులు పడతాయి ఇక్కడ?
ఇక్కడ
ర్యాంప్ దిగుతుంది.
అక్కడ జనాలు దిగి ఎవరైనా వస్తారు.
సెవెన్ హండ్రెడ్ దాకా పడతాయి, సెవెన్ ఎయిట్
అవును.
అక్కడ టక్కని కొట్టకుండా
హండ్రెడ్ పడతాయి. Thousand
Yeah yeah yeah
స్మూత్గా ఇట్లా అట్లా here
thousand పడుతుంది.
we will make it sir,
give the
Eleven
yeah,
maximum
ఫిఫ్టీయా eleven fifty
we will make it.
ఆ గేట్ నుంచి వస్తుందా?
eleven fifty last
ఆ, దిగుతుందా
మన
అంటే చిన్న
మన
బండ్లు
చిన్నవి కాదు మ్యామ్,
వెహికల్?
sir నమస్తే, రండి.
ఇక్కడ వెహికల్స్ అన్ని ఇక్కడ చిన్న చిన్నవి
మన బండ్లు తీసుకోపోనీకి
కాదు కాదు, మీరు క్లీన్ చేయడానికి
తీసుకొని ఇండోర్లో వస్తారు. ఆ వెహికల్ అక్కడ నుండి
ramp.
your vehicle
దిగుతుంది.
Yes ma'am, yes
will come from there and do it.
Yes yes ma'am, yes ma'am, అంతే
అంతే ma'am.
ఇది మనము చాలా డీప్ ఇప్పుడు లేదు కాబట్టి we can just have
వస్తుంది.
అక్కడే
people and clean up the entire thing, right?
మీరు ఆ కార్నర్లో చూడంక
Yes ఎస్,
all surrounding will get it done today, ma'am.
అక్క, అక్కడ అక్కడ చూడండి, అది సివరేజ్ అక్క.
మీరైతే ఈ రోజే చేపిస్తాం.
ఆ సివరేజ్ వాటర్లో మనం వినాయకుడిని వేయాలి, అది ప్రాబ్లం.
ఎక్కడి నుంచి వస్తుంది ఆ కాల్?
ఆ లాస్ట్లో సివరేజ్ కనబడుతుంది చూసారా, ఆ లీకేజ్ ఉండదు, లీకేజ్ ఉండద్దు.
అది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు.
అది దాంట్లోకి వెళ్ళి వస్తుందో వెనకకి వెళ్ళి వస్తుందో, అది సివరేజ్ ఉండద్దు.
చూడండి.
అది
Seepage ma'am,
మనం.
సీపేజ్ మ్యామ్.
somewhere.
ఇక్కడ ఇక్కడ మనం ఓపెనింగ్ ఉంది ఇంకా కొద్దిగా, ఆ చాంబర్ షట్టర్ పెడదాం అనుకున్నాము, అందుకు కింది నుండి సీపేజ్ వస్తుంది.
ఆ, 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 ఆ.